హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో హ్యాంగింగ్స్ డిజైన్ అయితే చూపిస్తానండి. నెట్ క్లాత్తో చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టి ఇలా అయితే డిజైన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా ట్రయాంగిల్ షేప్లో మనము మెయిన్ క్లాత్ అయితే తీసుకోవాలి. ఎలాంటి క్లాత్ అయినా పర్వాలేదండి. నేను ఈ బ్లౌజ్లో వచ్చే క్లాత్ని డిజైన్గా ఉంది కనుక ఇలాంటి క్లాత్ తీసుకొని ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసి కొంచెంగా కింద వైపుకి అయితే రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. లైట్గా రౌండ్ షేప్ వచ్చినట్టు కట్ చేసుకుంటూ ఇప్పుడు నెట్ క్లాత్ అయితే 3 ఇంచుల వెడల్పుతో క్లాత్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రిల్స్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. ముందుగా అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, దాన్ని నీట్గా ఇలా హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలాగా ఫ్రిల్స్ అయితే 1 ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ దగ్గర దగ్గరగా ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ మొత్తము నేను ఇక్కడ 6 పీసులు అయితే ట్రయాంగిల్ షేప్లో ఉన్న పీసుల్ని తీసుకున్నాను. ఒక్కొక్క థ్రెడ్స్కి మనం 3 హ్యాంగింగ్స్ అయితే స్టిచ్ చేస్తున్నాము. చాలా బాగుంటుందండి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనము ఇలా పొడవుగా క్లాత్ అయితే తీసుకున్నాం కదా, నెట్ క్లాత్ని ఇలా పెట్టుకుంటూ నీట్గా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ విధంగా అయితే దగ్గర దగ్గరగా ఫ్రిల్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనకి ఎక్కువగా అయితే హ్యాంగింగ్స్ డిజైన్ అనేవి ఉంటాయి. ఇలా క్లాత్తో హ్యాంగింగ్స్ అనేవి స్టిచ్ చేసుకుంటే బ్యాక్ సైడ్ డీప్ నెక్ బ్లౌజులకి అయితే చాలా బాగుంటుందండి. ఎక్కువగా అయితే మనం ఇప్పుడు రెడీమేడ్ హ్యాంగింగ్స్ కంటే ఇలా క్లాత్తో తయారు చేసుకునే హ్యాంగింగ్స్ స్టిచ్ చేయడం వల్ల లుక్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే నేను త్రిబుల్గా వేసి స్టిచ్ చేస్తున్నానండి. అందుకని 6 పీసులు తీసుకుంటూ ఇలా నెట్ క్లాత్ తీసుకుంటూ ఈ విధంగా అయితే కింద వైపుకి ఫ్రిల్స్ పెట్టుకుంటూ ఇప్పుడు క్లాత్ని ఇలా రివర్స్ చేసుకుంటూ దీనిపైనుంచి మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే ఇలాగా నెట్ క్లాత్ అనేది కిందని వైపుకి ఇలా రావాలన్నమాట. అప్పుడే మనకి డిజైన్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే నీట్ ఫినిషింగ్తో చక్కగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. మొత్తం నేను 6 పీసులు అయితే తీసుకున్నాను. అన్నింటికి ఇలానే స్టిచ్ చేసుకోవాలి. నెట్ క్లాత్ బ్లౌజులకి ఇలాగా ఎక్కువగా అయితే హ్యాంగింగ్స్ స్టిచ్ చేసుకుంటే ఇంకా లుక్ అనేది చాలా బాగుంటుంది. కొత్తగా టైలరింగ్ నేర్చుకునేవారు ఇలాంటి చిన్న చిన్న హ్యాంగింగ్ డిజైన్ నేర్చుకోవడం వల్ల ఇంకా బాగుంటుందండి. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకొని రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను గోల్డెన్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. మనకి ఈ బ్లౌజులు గోల్డెన్ కలర్గా కొంచెంగా అయితే స్టోన్స్లా కనిపిస్తున్నాయి కదా, అందుకని గోల్డెన్ థ్రెడ్ తీసుకుంటూ ఈ విధంగా అయితే ఒక్కొక్క హ్యాంగింగ్స్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ట్రయాంగిల్ షేప్లో ఇలా థ్రెడ్ లోపల పెట్టి ట్రయాంగిల్ షేప్లో ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత ఇలా అయితే వస్తుంది. ఇప్పుడు త్రిబుల్గా వేసుకున్నాం కదా, ముందు పైకి అయితే ఒకటి నేను స్టిచ్ చేశాను. ఆ తర్వాత ఇక్కడ నుంచి సెంటర్లో మరొకటి అయితే స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి దగ్గర దగ్గరగా నిండుగా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా అయితే నీట్ ఫినిషింగ్తో చక్కగా ఇలా థ్రెడ్ సెంటర్లోకి పెట్టి ఇలా రఫ్ ఇచ్చుకోవాలండి. ఇక్కడ ఊడిపోకుండా రఫ్ ఇచ్చుకుంటూ ఈ విధంగా అయితే నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఎక్కువగా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఇంకా బాగుంటుందన్నమాట. ఈ విధంగా అయితే నీట్గా కొంచెం పెద్దగా ట్రయాంగిల్ షేప్లో క్లాత్ అయితే కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా స్టిచ్ చేయడం వల్ల ఇంకా నీట్గా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. చాలా నీట్గా చాలా చక్కగా అయితే కనిపిస్తుంది, నిండుగా కనిపిస్తుందండి. ఈ విధంగా స్టిచ్ చేసుకొని రెడీ చేసుకొని ఇప్పుడు మనం బ్లౌజ్లో అయితే అటాచ్ చేసుకోవాలి. ఇలాంటి హ్యాంగింగ్ డిజైన్స్ మన ఛానల్లో చాలా రకాలైతే ఉంటాయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయితే బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఈ విధంగా ఉంది. ఈ బ్లౌజ్ హ్యాండ్ డిజైన్ అయితే నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను. చూసారా, హ్యాండ్స్ దగ్గర ఇలా ఓపెన్ పెట్టి ఇక్కడైతే హుక్స్ అయితే స్టిచ్ చేశానండి. వేసుకునేటప్పుడు మనకి వీలుగా ఉండి హ్యాండ్స్ దగ్గర ఇక్కడ ఫిట్టింగ్లా ఉంటుందన్నమాట. ఈ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.